అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా డబ్బులను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి అన్నదాత సుఖీభవ, pmkisan పథకం ద్వారా ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడట్లేదు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు వేగంగా సమాచారాన్ని అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలిపింది. ఇందులో భాగంగా మనకు తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి తొలి విడత నిధుల కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి 7,000 రూపాయలు అయితే జమ కాబోతోంది. మరి 7,000 రూపాయల విడుదలలో భాగంగా రైతులంతా కూడా మనకు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి ఇక్కడ ఇప్పటికే మనకు చాలామంది రైతులు అయితే అప్లై చేసుకోవడం జరిగింది ఈ యొక్క పథకానికి. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఒక డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారుంటే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రం టైం అయిపోయింది. మరి pmkisan పథకానికి అయితే టైం ఉంది. మరి pmkisan పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మనకు ఈ యొక్క నెల 31 వరకు కూడా టైం అయితే ఉంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి మీరు టైం అయిపోయింది. మరి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి ఒకవేళ మీరు ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మరి వచ్చేసరికి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. మరి pmkisan అయితే ప్రస్తుతానికి డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. మరి pmkisan Samman Nidhi పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే ఇప్పటికే మనకు అప్లై చేసుకున్న రైతులు కానీ, ఇక అప్లై చేసుకోవాల్సినటువంటి రైతులు కానీ మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో మీరు నేరుగా వెళ్ళి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు, రైతు సేవా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కానీ. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి.
ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీరు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఇవి కనుక మీరు చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఖచ్చితంగా మీరు చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. వెంటనే కూడా ఇలా చేయండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా తొలి విడత 7000 రూపాయలను అయితే మీకు అందించడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఒక డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాలి. మరి ఇప్పటికే మనకు డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ రైతులకు డబ్బులు జమ కావనే విషయాలను లిస్టు కూడా అంటే మనకు లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది, అర్హుల జాబితా. మరి అర్హుల జాబితాలో రేపు పేర్లున్న ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే అందడం జరుగుతుంది. అర్హుల జాబితాలో పేర్లు లేకపోతే కనుక మీకు ఈ డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా.